మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని నక్కలపేటకు చెందిన బుక్యా శ్రావణి, తర్వాత ధర్మపురి పట్టణానికి చెందిన శ్యామరావు ఐశ్వర్య ఇద్దరు అమ్మాయిలు పవర్ లిఫ్టింగ్ విభాగంలో ఏషియన్ ఇంటర్నేషనల్ పోటీల్లో మన ఉత్తరాఖండ్ స్టేట్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇందుకు గాను ఫీజు నిమిత్తము ఇబ్బంది పడుతూ ఉంటే ధర్మపురి పట్టణానికి చెందిన సోషల్ వర్కర్ రేణిగుంట రమేష్ గారు తన ఫేస్బుక్ మిత్రులు, ఎన్ఆర్ఐ మిత్రులకు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టగా 1,16,000 రావడం జరిగింది. ఇటీ అమౌంట్ ఈ ఇద్దరి అమ్మాయిలకు రమేష్ ఈరోజు రమేష్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, ఫేస్బుక్ అనేది ఒక చెడుకే కాకుండా మంచిగా యూజ్ చేసి ఇప్పటి వరకు 142 మెంబర్స్కి, అది పేద విద్యార్థులు కావచ్చు, తర్వాత ఇల్లు లేని వారు కావచ్చు, లేకుంటే స్టూడెంట్స్కు సైకిల్స్ కావచ్చు, రకరకాలుగా సేవలు అందిస్తున్న రమేష్ గారికి, వారి ఫేస్బుక్ మిత్రులందరికీ వాళ్ళందరినీ అభినందిస్తున్నాం.
గత 10 సంవత్సరాల నుండి ఫేస్బుక్ వేదికగా వివిధ నిరుపేదలకు దాతల ద్వారా అందిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా మన ఈ ఏప్రిల్ మంత్ కు సంబంధించి ధర్మపురికి చెందిన ఐశ్వర్య, నక్కలపేట గ్రామానికి చెందిన శ్రావణి ఇద్దరు పవర్ లిఫ్టింగ్ విభాగంలో రాణిస్తూ నేషనల్ స్థాయిలో వివిధ పథకాలు పొంది కూడా నెక్స్ట్ ఇప్పుడు డెహ్రాడూన్లో ఉత్తరాఖండ్ లో జరిగే ఏషియన్ ఇంటర్నేషనల్ పోటీల్లో వీరిద్దరు అర్హత సాధించారు. బట్ అక్కడికి వెళ్ళడానికి ఫీ దాదాపు సుమారు ఒక 50 రూపాయలు ఫీ కట్టాల్సి ఉంటుంది. మిగతా కాస్ట్యూమ్ సంథింగ్, మిగతా పరికరాలు కొన్ని కొనాల్సి ఉంటుంది. అన్నిటి కలిపి చాలా ఖర్చుతో కూడుకున్న పని. శ్రావణి వాళ్ళ అమ్మ నాన్నలుని, ఐశ్వర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడపిల్లల్ని ఇప్పుడు వాళ్ళ పేదరికంలో చదివించుడే చాలా కష్టంగా ఉన్నది. అలాంటిది స్పోర్ట్స్ లో కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఈ పవర్ లిఫ్టింగ్ విభాగంలో అక్కడికి పంపించాలంటే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటూ వాళ్ళని పంపించలేని స్థితిలో ఉన్నారు. సో వారి ఇంట్రెస్ట్ ను గమనించి వారి ఆర్థిక పరిస్థితిని కూడా తెలుసుకొని ఎలాగైనా వారికి కొంచెం మన ఫేస్బుక్ మిత్రుల ద్వారా సహాయం అందించాలని చెప్పి భావించి ఏప్రిల్ 4న వీరిద్దరికి సహాయం అందించాలని చెప్పేసి ఒక ఫేస్బుక్ లో పోస్ట్ చేయడం జరిగింది. దాతలు ఈ మన ఫేస్బుక్ పోస్ట్ స్పందించి 1,16,000 రూపాయలు ఈ శ్రావణి వాళ్ళ నాన్న అంటే వాళ్ళ ఫాదర్ బ్యాంక్ అకౌంట్ నేను మెన్షన్ చేయడం జరిగింది. అకౌంట్ కు వచ్చాయి. అయితే దీంట్లో శ్రావణికి 66,000 ప్లస్ ఐశ్వర్యకి 50,000 రూపాయలు ఇప్పించడం జరిగింది. ఎందుకంటే శ్రావణికి కొంచెం ఫీజు ఎక్కువ ఉన్నందున సీనియర్స్ లెవెల్లో ఫీజు ఎక్కువ ఉంది. 66,000 రూపాయలు ప్లస్ ఈమెకేమో 50,000 రూపాయలు ఇప్పించడం జరిగింది. వాళ్ళ అవసరాలను బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి. సో ప్రతి మంత్ ఒక కమిట్మెంట్ గా నిరుపేదలకు సహాయం అందిస్తున్న దాతలకు, ఎన్ఆర్ఐ మిత్రులకు, ఇతర దాతలందరికీ నిజంగా పేదల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతూ దాతలకు ఇటు పేదవారికి మధ్య వారధిగా ఉండే అవకాశం లభించినందుకు నిజంగా సంతోషంగా ఉంది. ఈ దాతలు అందించిన సాయాన్ని ఈ రోజు ధర్మపురి సిఐ గారు రామ్ నరసింహారెడ్డి గారు, ఎస్ఐ ఉదయ్ కుమార్ సమక్షంలో వాళ్ళ చేతుల మీదుగా వీరికి పంపిణీ చేయించడం జరిగింది. ప్రతిసారి సేవా కార్యక్రమాలలో కూడా సిఐ గారు, ఎస్ఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కానీ మిగతా అధికారులందరూ ఇలాంటి విభాగంలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ అవ్వడం కూడా వారు కూడా నా మిత్రుల పక్షాన, సేవా కార్యక్రమం పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నా. Thank you.
నా పేరు శ్రావణి. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను. మగ్గిడి మోడల్ స్కూల్లో చదువుతాను. నేను పవర్ లిఫ్టింగ్ గేమ్ ఆడతాను. ఇప్పుడు ఇంటర్నేషనల్లో వెళ్తున్నాను. నేను ఫస్ట్ స్టేట్ లెవెల్లో, నేషనల్స్లో అన్ని గోల్డ్ కొట్టాను. ఇప్పుడు ఇంటర్నేషనల్లో సెలెక్ట్ అయ్యాను. నేను 52 కేటగిరీలో వెళ్తున్నాను. మా కోచ్ రాజేందర్ సార్ కోచింగ్ ఇస్తారు. ఇప్పుడు ఇంటర్నేషనల్ డెహ్రాడూన్ లో ఉన్నది. మాకు పవర్ లిఫ్టింగ్ లో ఎంట్రీ ఫీ కట్టడానికి ఇబ్బంది ఉండడం వల్ల రమేష్ సార్ కి చెప్పాము. రమేష్ సార్ వాళ్ళ ఫేస్బుక్ ఫ్రెండ్స్ తోని మాకు హెల్ప్ చేశారు. Thank you sir, Ramesh sir and Facebook sir అందరికీ thank you so much.
నా పేరు శామరావు ఐశ్వర్య. మా విలేజ్ నేమ్ వచ్చేసి ధర్మపురి. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ప్రజెంట్. మేము నేషనల్స్, స్టేట్ మీట్స్ దీంట్లో గోల్డ్ మెడల్ సాధించడం వల్ల మాకు ఇంటర్నేషనల్ అవకాశం వచ్చింది. ఇంటర్నేషనల్ డెహ్రాడూన్ లో జరుగుతుంది, ఉత్తరాఖండ్, మే 5th నుంచి మే 12th వరకు. మాకు ఎంట్రీ ఫీజు కట్టడానికి చాలా ఇబ్బంది ఉంటే మేము రమేష్ సార్ గారిని సంప్రదించాము. సార్ మా సిచ్యువేషన్ అర్థం చేసుకొని మాకు స్పాన్సర్ చేశారు. సార్ వాళ్ళ ఫేస్బుక్ యూజ్ చేసి వాళ్ళ ఫేస్బుక్ నుంచి మాకు హెల్ప్ చేశారు, మనీ హెల్ప్ చేశారు. Thank you so much sir. And sir వాళ్ళ ఫేస్బుక్ ఫ్రెండ్స్ అందరికి కూడా thank you so much. Sir కూడా thank you so much. మేము thanks చెప్పుకుంటున్నాం. మేము daily morning 2-3 hours gym workout చేసుకొని మళ్ళీ ఈవినింగ్ 2-3 అవర్స్ మేము మళ్ళీ పవర్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ చేసుకుంటాము రెగ్యులర్ గా. నేను పవర్ లిఫ్టింగ్ స్టార్ట్ చేసింది 10th class లో. ప్రజెంట్ నేను degree second year. After 4-5 years నాకు ఇంటర్నేషనల్ ఛాన్స్ అనేది వచ్చింది. లాస్ట్ నేను తెనాలి 2024లో తెనాలి గోల్డ్ మెడల్ కొట్టడం వల్ల ఈ ఛాన్స్ వచ్చింది నాకు.